జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధరలు కాస్త తగ్గుముఖం పడుతున్నాయి. ఏపీ, తెలంగాణలో ఈరోజు కూడా బంగారం ధర తగ్గింది. మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో ట్వంటీ టూ క్యారెట్స్ వంద రూపాయల మేర తగ్గింది, యాభై ఎనిమిది వేలకు ట్రేడ్ అవుతోంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ నూట పది రూపాయలు తగ్గి అరవై మూడు వేల రెండు వందల డెబ్బై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. వరంగల్ ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల మూడు వందలు. నిజామాబాద్, ఆర్మూర్, కామారెడ్డి, మెదక్, సిద్దిపేట, జోగులాంబ గద్వాల్ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట పదిహేను రూపాయలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై రూపాయలకి ట్రేడ్ అవుతుంది. మహబూబ్ నగర్, మహబూబాబాద్, సిరిసిల్ల ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై రూపాయలకి ట్రేడ్ అవుతుంది. ఆదిలాబాద్, సూర్యాపేట్, కరీంనగర్ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట పదిహేను రూపాయలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతుంది. ఖమ్మం, సత్తుపల్లి ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట అరవై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల మూడు వందల పదిహేను రూపాయలకి ట్రేడ్ అవుతుంది. ఇక ఏపీలో చూద్దాం. విజయవాడలో ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట పదిహేను రూపాయలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై రూపాయలకి ట్రేడ్ అవుతుంది. గుంటూరు ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై రూపాయలకి ట్రేడ్ అవుతుంది. ప్రకాశం, నెల్లూరు ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతుంది. ఇక కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేల్ ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. జిల్లాలో ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల మూడు వందల పదిహేను రూపాయలకి ట్రేడ్ అవుతోంది. అనంతపురం, గుత్తి, రాప్తాడు, ధర్మవరం, సింగనమల, లేపాక్షి ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, తుని, రాజమండ్రి, కాకినాడ, రామచంద్రపురం ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేలకు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభైకి ట్రేడ్ అవుతోంది. కర్నూలు, నంద్యాల, శ్రీశైలం, మహానంది ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట పదిహేను రూపాయలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కేజీ వెండి మూడు వందల మేర తగ్గింది. హైదరాబాద్లో డెబ్బై ఎనిమిది వేలకు ట్రేడ్ అవుతుంటే ఇటు విజయవాడలో డెబ్బై ఎనిమిది వేల నూట యాభైకి ట్రేడ్ అవుతోంది.